Hello all, welcome to Kalpana stories world. Prema Pella part eighteen. ఉదయాన్నే డోర్బెల్ మోగుతూ ఉంటే గాయత్రి గారు డోర్ తీసి ఎదురుగా చూస్తుంటే హర్ష ఉన్నాడు. చిన్న నువ్వా అంటూ ఆవిడ చాలా సంతోషంగా చూస్తూ, నీకు మొత్తం బాగైపోయింది కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది, పద చిన్న అంటూ లోపలికి తీసుకువెళ్ళి హాల్లో కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఆద్య ఉదయాన్నే నిద్రలేచి ఆర్యన్కి డిస్టర్బ్ అవ్వకుండా ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్తుంది. అక్కడ సడన్గా హర్షని చూడగానే షాక్ అయిపోయింది. హర్ష తనని పైనుండి కింద వరకు చూస్తూ, అరే వదినా అక్కడే ఉన్నారు రండి అంటాడు. దానితో గాయత్రి గారు ఆద్య వైపు చూసి, ఆద్య చిన్న వచ్చాడు అని చెప్తారు. అది చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి, నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను, ఈ రోజు నుంచి ఆఫీస్కి వెళ్తున్నా, లేట్ అయిపోతుంది అంటూ అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళింది. సరే అమ్మా నేను ఫ్రెష్ అయి వస్తా అంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు హర్ష. గాయత్రి గారు ఆద్య దగ్గరకు వచ్చి, హర్ష వచ్చాడు, తనకి పూరి అంటే చాలా ఇష్టం, అది చేద్దాం అంటుంటే, అత్తయ్య అది లేట్ అవుతుందేమో కదా, రేపు చేద్దాం అత్తయ్య, ఈ రోజుకి దోశలు వేద్దాం అంటుంటే, నేను చేస్తాలే నువ్వు రెడీ అవ్వు అనడంతో నేను హెల్ప్ చేస్తాను అత్తయ్య అంటూ ఇద్దరు కలిసి పూరి చేస్తారు. ఆద్య రూమ్కి వెళ్ళి ఆర్యన్ని నిద్ర లేపుతుంటే ఆర్యన్ ఆద్యని చూసి గుడ్ మార్నింగ్ అని చెప్పి బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చోగానే కాఫీ కప్ ఆర్యన్ చేతిలో పెట్టి ఫ్రెష్ అయ్యి రండి, వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి వెళ్తుంటే అప్పుడే రూమ్కి వస్తాడు హర్ష. ఆద్య రూమ్కి వెళ్ళగానే బయట నుండి తన తన అన్న వదినలని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. హర్షని చూసి సైలెంట్గా కిందికి వెళ్ళిపోయింది ఆద్య. చిన్న నువ్వెప్పుడు వచ్చావు అంటాడు హర్షని చూసి. ఉదయాన్నే వచ్చానన్నయ్య. అవునా, ఇప్పుడు నీ కాలంతా సెట్ అయింది కదా అంటుంటే, అయిందన్నయ్య, ఇప్పుడు నార్మల్గా నడవగలుగుతున్నాను అని చెప్తాడు. సరే నేను ఫ్రెష్ అయి వస్తా, ఆఫీస్కి వెళ్ళాలి, ఈవినింగ్ మాట్లాడతా అని చెప్పి కాఫీ కప్ పక్కన పెట్టేసి స్నానం చేయడానికి వెళ్ళిపోయాడు. హర్ష కూడా తన రూమ్కి వెళ్ళి ఆర్యన్ ఆద్యల మధ్య డిఫరెన్సెస్ ఎలా క్రియేట్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆద్యకి కిందికి వెళ్ళాక లిఖిత గురించి గుర్తుకు వచ్చి లిఖిత అంటూ లిఖిత రూమ్ దగ్గరకు వెళ్ళింది. తను ఎంత డోర్ కొట్టినా లిఖిత డోర్ తీయలేదు. దానితో ఎందుకో కంగారుగా అనిపించి ఆర్యన్ కోసం రూమ్కి వెళ్ళి, ఆర్యన్ నాతో పాటు రండి అంటూ ఆర్యన్ని తీసుకొని గబగబా లిఖిత రూమ్ దగ్గరికి వెళ్ళింది.
లిఖిత డోర్ తెరవట్లేదు, నాకు భయంగా ఉంది అంటూ రాత్రి తనకు అనిపించిందంతా చెప్పింది. అది విని ఆర్యన్ కూడా డోర్ కొడుతున్నా లిఖిత డోర్ తీయలేదు. వెంటనే డోర్ పగలగొట్టడానికి నాలుగు సార్లు గట్టిగా కొట్టేసరికి ఆ సౌండ్కి అందరూ వస్తారు. డోర్ ఓపెన్ అయ్యాక లోపలికి వెళ్ళేసరికి లిఖిత చాక్తో మణికట్టు దగ్గర కట్ చేసుకుంటూ ఉంది. అది చూసి ఆర్యన్ దగ్గరికి వచ్చి తన చేతిలో చాక్ కింద పడేసి ఒక్కటి పీకి, అసలు బుద్ధుందా, నువ్వేం చేస్తున్నావో తెలుస్తుందా అని కోపంగా అంటుంటే లిఖిత ఆర్యన్ని హగ్ చేసుకొని ఏడుస్తూ సారీ అన్నయ్య, I'm sorry అంటూ ఆర్యన్ని హగ్ చేసుకొని ఏడుస్తూనే ఉంది. లిఖిత ఏడుపు చూసి నార్మల్ అయ్యి తను కొట్టిన దెబ్బకి వాచిపోయిన బుగ్గని చూస్తూ బాధగా అనిపించి ఏమైందిరా, ఎందుకు ఇంత పిచ్చి పని చేశావంటుంటే తను ఏం చెప్పకుండా ఏడుస్తూ ఉంది. అది చూసి ప్లీజ్ లిఖిత, ఏం జరిగిందో చెప్తే కదా ఏమైనా హెల్ప్ చేయగలిగేది అని ఆద్య అంటుంటే లిఖిత ఏడుస్తూ ఉంది. ఆద్య అందరినీ తీసుకువెళ్ళు, నేనేమైందో కనుక్కుంటాను అని అంటాడు ఆర్యన్. దానితో అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు చెప్పు ఏమైంది అంటుంటే తను ఏడుస్తూ అన్నయ్య అంటూ నేను నిన్న అనుకోకుండా ఒక షాపింగ్ మాల్కి వెళ్ళాను. అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే అది వీడియో తీసి నాకు పంపించి బెదిరిస్తున్నారు అన్నయ్య. అది ఇంట్లో చెప్తే వీడియో నెట్లో పెడతామని బెదిరిస్తున్నారు. నాకు చాలా భయంగా ఉందన్నయ్య అని చాలా ఏడుస్తూ ఉంది లిఖిత. అది విన్న ఆర్యన్ ప్లీజ్ రా, నువ్వు ఫీల్ అవ్వకు, ఇలాంటి పిచ్చి పని అస్సలు చేయకు, వాళ్ళు ఎవరనేది నేను చూసుకుంటా, నువ్వు ఎక్కువ బాధపడకు అంటాడు. సరే అన్నయ్య అంటుంది. ఆర్యన్ ఇంట్లో అందరికీ జరిగింది చెప్పి లిఖితని ఇబ్బంది పెట్టకండి అని చెప్పి ఆద్య లిఖితని జాగ్రత్తగా చూసుకో, నేను బయటకు వెళ్తున్నా, తనని కనిపెట్టుకుని ఉండు అని చెప్తాడు. సరే అండి, మీరు జాగ్రత్త అని చెప్పింది. ఆర్యన్ వెళ్ళిపోయాక ఆద్య కొద్దిసేపు లిఖిత దగ్గర కూర్చొని తనకు ధైర్యం చెప్పి తనని రెస్ట్ తీసుకోమని చెప్పి వాళ్ళ రూమ్కి వెళ్ళింది. ఆద్య రూమ్కి వెళ్ళగానే వెనకే వచ్చిన హర్ష రూమ్లోకి వచ్చి డోర్ పెట్టేయగానే ఆద్య భయంతో ఏయ్ ఏం చేస్తున్నావు అంటుంది. హర్ష ఆద్య మాటలకు సమాధానం చెప్పకుండా ముందుకు వస్తూ ఉన్నాడు. ఆద్య భయంతో వెనక్కి వెళ్తూ ఉంది. ఏయ్ నా దగ్గరికి రాకు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటుంది. ఆర్యన్ గారికి తెలిస్తే నిన్ను చంపేస్తారు అంటున్నా అలానే ముందుకు వస్తూ ఉన్నాడు. దానితో భయంతో ఇంకా వెనక్కి వెళ్తూ ఉంది. అలా వెనక్కి వెళ్తూ ఉంటే గోడ తప్ప ఇంకేమీ లేదు. చుట్టూ చూసి అక్కడ ఫ్రూట్స్ కట్ చేయడానికి పెట్టిన చాకు ఉండడంతో చూసి వెంటనే దాన్ని చేతిలోకి తీసుకొని నా రూమ్ నుండి బయటకు వెళ్ళకపోతే పొడి చేస్తాను జాగ్రత్త అంటుంటే అయినా హర్ష అలానే ముందుకు వస్తూ సడన్గా ఆద్య కాళ్ళ మీద పడి నన్ను క్షమించు వదినా అంటాడు. అప్పటి వరకు తనని ఏమైనా చేస్తాడేమో అని భయపడిన ఆద్య సడన్గా అలా కాళ్ళు పట్టుకునేసరికి ఏం మాట్లాడాలో తెలియక షాక్లో ఉండిపోయింది. నన్ను క్షమించు వదినా, నేను నిన్ను చాలా బాధ పెట్టాను. పెళ్ళికి ముందు ఇంకా పెళ్ళయ్యాక కూడా నన్ను క్షమించు వదినా అంటుంటే, ఏంటి మళ్ళీ ఇదొక కొత్త నాటకమా అంటుంటే, నాటకం కాదు వదినా, నిజమే చెప్తున్నా. నేను నిన్ను నిజంగా చాలా బాధ పెట్టాను. ఇందాక లిఖిత గురించి విన్న తర్వాత నిజంగా ఆడపిల్లలు మాలాంటి వాళ్ళ వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారో అర్థమైంది అంటుంటే, అప్పటికీ ఆద్య నమ్మలేక అలానే షాక్గా చూస్తూ ఉంది. వదినా నువ్వు నమ్మలేకపోతున్నావు కదా, కానీ నిజం వదినా, నీకు నమ్మకం లేదు అంటే దానికి కారణం నేనే కదా. ఇప్పుడు అర్థం కాకపోయినా ఫ్యూచర్లో అయినా నేను మారానని నీకు అర్థమవుతుంది అని చెప్పి డోర్ తీసుకొని అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఆద్య మాత్రం అసలు ఇదంతా నిజమా కలా అనే భ్రమలో ఉంది. అసలు తనకేమీ అర్థం కావడం లేదు. మళ్ళీ ఇదేమైనా కొత్త నాటకమా అని భయం పట్టుకుంది. దానితో అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. చాలాసేపు అలా ఆలోచనలో ఉండిపోయింది. ఇంటి నుండి బయటకు వెళ్ళిన ఆర్యన్ తన ఫ్రెండ్కి లిఖిత నెంబర్ ఇచ్చి లిఖిత నెంబర్కి ఆ వీడియో ఎలా పంపారో, ఎవరు పంపారో, అది ఎవరి నంబరో కనుక్కొని నాకు చెప్పు అంటాడు. సరేరా నేను కనుక్కుంటాను అని చెప్పాడు. అక్కడి నుండి నేరుగా ఆఫీస్కి వెళ్ళిపోయి పెండింగ్ వర్క్ ఉంటే కంప్లీట్ చేస్తూ ఉన్నాడు. ఒకసారి ఆద్యకి ఫోన్ చేసి లిఖిత గురించి కనుక్కోవాలని ఆద్యకి ఫోన్ చేశాడు. ఆద్య హర్ష గురించి ఆలోచిస్తూ ఫోన్ రింగ్ అవుతూ ఉంది. డిస్ప్లేలో ఉన్న ఆర్యన్ నేమ్ చూసి హలో ఆర్యన్ చెప్పండి అంటుంటే, లిఖిత ఓకే కదా, తనకేమీ ఇబ్బంది లేదు కదా అంటుంటే, తను డల్గానే ఉంది. కానీ ఇంట్లో అందరికీ తెలిసింది అని తెలిస్తే వాడు ఏం చేస్తాడో అని భయపడుతూ ఉంది. నేను నచ్చ చెప్పాను, కానీ అలాంటి వాడిని వదిలిపెట్టకూడదు ఆర్యన్ గారు అంటుంటే, నేను చూసుకుంటాను ఆద్య అని అన్నట్లు హర్ష గురించి ఆలోచించి మనసు బాధ పెట్టుకోకు, గతం మర్చిపో, ఇంకా నిన్ను ఏమైనా ఇబ్బంది పెడితే చెప్పు అంటుంటే, అది ఆర్యన్ ఉదయం అని అంటుంటే అప్పుడే తన క్యాబిన్ డోర్ నాక్ చేస్తున్న సౌండ్ వినిపిస్తుంది ఆర్యన్కి. సరే ఆద్య నేను ఈవినింగ్ మాట్లాడతాను బాయ్ అని ఫోన్ పెట్టేస్తాడు. ఆద్య కూడా వర్క్లో ఉన్నాడు అని అనుకుంటుంది. అప్పటికే లంచ్ టైం అవ్వడంతో లిఖితకి భోజనం తీసుకువెళ్తూ ఆ బాధలో కనీసం రూమ్ నుండి బయటకు కూడా రావడం లేదు. తను చాలా బాధపడుతుంది అనుకొని లిఖిత దగ్గరికి వెళ్ళింది. అప్పుడే లిఖిత ఫోన్కి కాల్ వచ్చింది. అది చూడగానే భయపడుతూ ఏడుస్తూ ఉంది. అది చూసి ఆద్య వెంటనే అక్కడికి వచ్చి లిఖితను పట్టుకొని చూడు లిఖిత, నువ్వు భయపడకు. వాడు నిన్ను ఏమి చేస్తాడు? మీ అన్నయ్య వాడి సంగతేంటో చూస్తాడు. ముందు అసలు వాడేం చెప్తాడో మాట్లాడు, నేను వింటాను. పైగా ఇప్పుడు వాడు ఫోన్ చేస్తున్నాడని మీ అన్నయ్యకు కూడా చెప్తా అంటుంది. వదినా నాకు భయమేస్తుంది, ప్లీజ్ వదినా అంటుంటే, మనం భయపడే కొద్దీ వీళ్ళు మనల్ని భయపెడుతూనే ఉంటారు. మనం ధైర్యంగా ఉండాలి. ఈసారి ఫోన్ వస్తే మాట్లాడు, స్పీకర్ ఆన్ చెయ్యి, రికార్డ్ కూడా చెయ్యి కాల్ అని చెప్పి ఆర్యన్కి ఫోన్ చేసింది. ఆర్యన్ ఫోన్ క్యాబిన్లో పెట్టి మీటింగ్కి వెళ్ళాడు. మళ్ళీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే లిఖిత భయపడుతూ ఉంటే ఆద్యనే ధైర్యం చెప్పింది. ఈసారి లిఫ్ట్ చేసి హలో అంటుంటే, ఏంటి ఫోన్ తీయడం లేదు, ఏం చేస్తున్నావని ఫోన్లో వ్యక్తి అంటుంటే, ఫోన్ ఛార్జింగ్లో ఉంది, లిఫ్ట్ చేసేటప్పటికి కట్ అయిపోయింది అని భయంగా చెప్తుంది. ఆ మాటలన్నీ ఆద్య కూడా వింటూ ఉంది. చె నేను చెప్పింది ఏం ఆలోచించావు? నేను చెప్పిన ప్లేస్కి వస్తావా? లేకుంటే ఆ వీడియో ఇంటర్నెట్లో వైరల్ చేయాలా అంటుంటే, ప్లీజ్ మీకు దండం పెడతా, ఆ వీడియో డిలీట్ చేయండి, నేను అలాంటి పని చెయ్యలేను ప్లీజ్ అంటుంటే, ఎహే ఆపు, నాకు కావాల్సింది నీ ఏడుపు కాదు, నీ అందం, ఆ అందాన్ని నేను అనుభవించాలి అంటూ మాట్లాడుతూ ఉంటుంటే లిఖిత ఏడుస్తూ ఉంది. అది విని, నువ్వు ఇలా చెప్తే వినవు, రేపు ఉదయం పదకొండు గంటలకు హోటల్కి రా, నువ్వు రాకపోతే ఏం జరుగుతుందో తెలుసుగా అంటుంటే, ప్లీజ్ అంటూ ఏడుస్తుంటే, నీ ఏడుపు నన్ను కరిగించలేదు కానీ ఇప్పుడు బాగా నిద్రపో, అప్పుడే కదా నాకు బాగా కోఆపరేట్ చేసేది అని నవ్వుతూ ఫోన్ కట్ చేశాడు. లిఖిత వదినా అంటూ ఆద్యను పట్టుకొని ఏడుస్తూ ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన గాయత్రి గారు కూడా అదంతా విని అమ్మ లిఖిత అంటూ ఏడుస్తూ ఉన్నారు. అత్తయ్య ప్లీజ్ ఏడవకండి అంటూ ఆద్య లిఖితని గాయత్రి గారిని ఓదారుస్తూ ఉంది. ఇదేనండి ఈరోజు ఎపిసోడ్. మీకు నా స్టోరీస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.